బాగా డబ్బుందని ఫోజులు కొడుతుంది. కాస్ట్లీ కార్లలో తిరుగుతూ పాష్లో క్వాలిటీస్లో రెండింటిలో ఉంటుంది. కేవలం పోలీస్ డిపార్ట్మెంట్ మాత్రమే కాదు, దేశ విదేశాల్లో తనకు పరిచయాలున్నాయని నమ్మిస్తుంది. పని మనుషుల గురించి ఇరుగు పొరుగు అందరినీ బురిడి కొట్టించేస్తుంది. లక్షలాది రూపాయలు దండుకొని పరారవటం, మరోచోట మళ్లీ మోసాలకు తెగబట్టం, ఇది ఈమె నైజం. ఇంతకీ ఈ మాయలాడి పోలీసులకు ఎలా చిక్కింది?
ఫోటోలో కనిపిస్తున్న ఈమె పేరు అంచల్ గుప్తా. మోసాలు చేయటంలో దిట్ట. ఇరుగు పొరుగు వారితో పరిచయాలు పెంచుకోవటం, వాళ్లకు కావలసిన పనులు చేసి పెడతానంటం, ఆపై వాళ్ల నుంచి అంతో ఇంతో నొక్కేయటం, పత్తా లేకుండా పోవటం ఈమె స్టైల్. అంచల్ గుప్తా హడావిడి మామూలుగా ఉండదు. సీన్ కట్ చేస్తే యుఎస్ యూకే అంటుంది. ఈ దునియా మొత్తం తనకు కొట్టిన పిండని అదరగొట్టేస్తుంది. ఆమె హంగు ఆర్భాటం చూసినోళ్లు ఇదంతా నిజమే కాబోలని ఇట్టే నమ్మేస్తుంటారు. అంతగా మెయింటైన్ చేస్తుంది అంచల్. అసలు తనకు దేశ విదేశాల్లో ఉన్న పరపతి ముందు ఇవన్నీ చిన్న చిన్న విషయాలని డబ్బా కొడుతుంది. దీంతో ఎంతటోళ్లైనా ఈమె మాయలో పడిపోవాల్సిందే. తన సోదరుడు యుఎస్ అటర్నీగా పనిచేస్తున్నాడని చెప్పుకుంటుంది. వీసాలిప్పించడం తనకు చిటికలో పనిగా మభ్యపెడుతుంది. బోలెడు డబ్బు లాగేస్తుంది. ఇలాగ వీసా పేరిట ఓ బాధితురాలిని నమ్మించి 6,13,000 రూపాయలు తీసుకుని అక్కడి నుంచి ఉడాయించింది కిలాడి. ఈమె మోసం చేయటానికి కాదేది అనర్హం. ఎవరినైనా ఇట్టే మోసం చేయొచ్చని భావిస్తుంది. అందుకు పని మనుషులా కాస్ట్లీ మనుషులా అన్న తేడా చూడదు. వాళ్ల మాటల్ని బట్టి ఎలాంటి అవసరాల్లో ఉన్నారో ముందే పసికెట్టేసి ఇక స్కెచ్ చేస్తుంది. ఉదాహరణకి ఇళ్లల్లో పనిచేసే ఓ మహిళ ఉందనుకుంటే ఆమె ఇల్లు కావాలని కోరుకుంటోందని తెలుసుకోవటం ఆలస్యం. అరచేతిలో ఆమె సొంతింటి కలను కళ్ళకు కట్టిస్తుంది. ఆమె ఆ ఆనంద డోలికల్లో తేలియాడుతుండగానే తన కార్యం చక్కబెట్టేస్తుంది. ఒక్కసారి ఈ మాయలేడి వల్ల చిక్కితే ఇక అంతే సంగతులు. అప్పటి వరకు దాచిపెట్టుకున్న సొమ్ము అంచెలంచెలుగా అంచల్ గుప్తా ఖాతాలోకి వెళ్లి చేరాల్సిందే. సరిగ్గా ఇలాగే ఇల్లిప్పిస్తానంటూ ఇంట్లో పని చేసుకుని జీవించే అంజమ్మను నమ్మించింది అంచల్ గుప్తా. ఈమె నుంచి ఏకంగా 1,70,000 రూపాయలు తీసుకుని మోసం చేసింది. దీంతో లబోదిబోమనటం అంజమ్మ వంతైంది. ఇల్లు వాకిలి, మందు మాకు, ఇలా అంచల్ ఫలానా మోసం మాత్రమే చేయాలని మడికట్టు కూర్చోదు. ఆ టైంకి ఎదుటివాళ్ల అవసరం ఏదైతే అదే తన టార్గెట్గా చేసుకుంటుంది. Need is mother of all inventions అన్న మాట అంచల్ ఎంత గట్టిగా నమ్ముతుందంటే అంత. అందుకే అవతల వ్యక్తి అవసరం ఇది అని గుర్తించటం ఆలస్యం. వాళ్లకంటూ ఓ స్పెషల్ టెండర్ క్రియేట్ చేస్తుంది. ఆ వెంటనే వాళ్ళకి అప్లై చేసేస్తుంది. ఇలాగే ఒకరికి మందులు అవసరమని తెలుసుకుంది. దీంతో ఔషధాలేవో తానే తెప్పిస్తానని చెప్పి 2,78,000 రూపాయలు తీసుకుని పత్తా లేకుండా పారిపోయింది అంచల్. ఏడాది గడిచినా మందుల జాడ కనిపించకపోవడంతో తాము భారీగా మోసపోయామని తెలుసుకున్నారు బాధితులు.
ఇల్లిప్పిస్తానని డబ్బు తీసుకున్న అంచల్ ఆ మాటే మర్చిపోవడంతో డబ్బు తిరిగి ఇచ్చేయాలని నిలదీసింది అంచమ్మ. అంతే, ఆమెపై ఇంతెత్తున ఫైర్ అయింది అంచల్. పోలీస్ కేసు పెడతానని బెదిరించింది. చందానగర్ గచ్చిబౌలి స్టేషన్లో అంచల్పై గతంలోనూ ఎన్నో చీటింగ్ కేసులున్నాయి. రకరకాల మోసాలు చేసిన ఈ మాయడిని చివరికి అరెస్ట్ చేయగలిగారు పోలీసులు. ఇలాంటి వాళ్ళ మాయ మాటల్ని నమ్మి డబ్బు ధారపోసుకోవద్దని హెచ్చరిస్తున్నారు పోలీసులు.